అవమాన మొక్కుకోమని చెప్పండి, అంతేగాని పవన్ కి తొక్కలో అంటే ఇప్పుడు ఇప్పుడు పరిచయమైన వాళ్ళ కోసం దేవుడా అని యాక్టింగ్ కోసము, టీఆర్పీ రేటింగ్ కోసము, బయట జనాలకి ఈమె ఇంప్రెస్ అవ్వాలని చెప్పేసి దేవుడు దండం పెట్టుకోవడము అది చేయడం నాకైతే వరస్ట్ వరస్ట్ అనిపిస్తుంది నాకు.
లాస్ట్ టైం ఏమో విష్ణు విష్ణుప్రియ అండ్ పృథ్వీ అలాగే చేశారు. ఇప్పుడు పవన్ అండ్ రీతు అట్లా చేస్తున్నారు. ఎందుకు అట్లా జంట?
అసలు బిగ్ బాస్ లో వాళ్ళు ఇద్దరు ఆడుకోవడానికి వచ్చారా, లేకపోతే ఇక్కడ లవ్ చేసుకోవడానికి వచ్చారా, లేకపోతే టీఆర్పీ రేటింగ్ కోసం? టీఆర్పీ రేటింగ్ కోసమే బిగ్ బాస్ పెట్టారు, I can understand. But ఏంటంటే వాళ్ళు ఆడితేనే కదా జనాలకి తెలిసేది. ఇక్కడ ఏంటంటే ఇమానియల్ సంజన ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నారు, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు స్ట్రాంగ్ గా ఆడుతున్నారు, అలా మమ్మీ అని పిలుచుకుంటున్న రిలేషన్ ఉంది దేని దానికి. ఇప్పుడు మన సంజన నోరు పాడేసుకుంది కొద్దిగా, మీరిద్దరు పవన్ అండ్ నాకు కొద్దిగా ఇన్కమ్, అఫ్ కోర్స్ మనకే ఇన్కమెంట్ ఉంటాయి, ఆమె పక్కన ఉన్న ఇంట్లో హౌస్ లో ఆమెకి ఇన్కమ్, ఎందుకంటే పెద్ద ఆవిడ కాబట్టి we should be understand. But Bigg Boss లో అలా మాట్లాడడం కరెక్ట్ కాదని సంజన అయితే నేను అనుకుంటున్నాను. బట్ ఈ వారంలో అయితే నాకు తెలిసి Divya is going to be eliminate on to this అని అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి స్ట్రాంగ్ నోరు కొద్దిగా పాడేసుకుంటుంది, అది కరెక్ట్ కాదు బిగ్ బాస్ లో నేను అనుకుంటున్నాను. బయటకు వచ్చిన తర్వాత ఏదైనా మాట్లాడితే అది బాగుంటుంది, ఎందుకంటే అందరు చూస్తారు కాబట్టి బిగ్ బాస్ అన్నప్పుడు. కాకపోతే రీతు పవన్ చేస్తుంది కరెక్ట్ కాదని నేను మాత్రం అంటాను, ఎందుకంటే చిన్న పిల్లలతో సహా బిగ్ బాస్ అందరు చూస్తారు కాబట్టి Ritu is not correct in the Bigg Boss and Tanuja also not correct in the Bigg Boss. వాళ్ళు తొందరగా ఎలిమినేట్ అయిపోతే బిగ్ బాస్ లో కరెక్ట్ గా ఉన్నది Emmanuel, Suman and Sanjana is the best player అని నేను చెప్తాను, and Kalyan is the best player.
so Sanjana గారు రితు గారిని అన్నారు, నైట్ అయితే పక్కన పక్కన కూర్చుంటే వెళ్ళి పవన్ పక్కన కూర్చుంటే.
అది కరెక్టే కదా, ఆమె చెప్పింది కరెక్టే కదా, జనాలు అనుకుంటుంది అది. రీతును ఇప్పుడు పవన్ ఇద్దరు సంబంధించి స్టార్టింగ్ గేమ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వాళ్ళిద్దరు గేమ్ ఆడే కంటే వాళ్ళిద్దరు ఓవర్ ఎఫెక్షన్ కనబడుతుంది. మళ్ళీ లవ్ కాదని చెప్తారు, ఫ్రెండ్షిప్ కాదు, మరి అది ఏంటి? అది అసలు వాళ్ళిద్దరు కలుస్తుంది ఏంటి నాకైతే అర్థం కావట్లేదు. ఆమె చెప్పింది కదా బిగ్ బాస్ లో, అది నా ఇష్టం, బిగ్ బాస్ నువ్వు సంజన తీసేయండి, నా పర్సనల్ తను చెప్తుంది ఎక్కువగా ఓవర్ అని చెప్పేసి తను చెప్పింది కదా రీతు
అంటే బిగ్ బాస్ లో అన్ని
అనేది, అది వాళ్ళకే తెలుసు. బట్ జస్ట్ కామ్ ప్లేయింగ్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకు అంటే నాకు రీతు అయితే అసలు రీతు తనుజ అయితే కరెక్ట్ కాదు బిగ్ బాస్ అని చెప్తాను నేను.
సో దివ్య ఎట్లా ఆడుతుంది? దివ్య చూసారు కదా, Divya Bharani bonding ఎట్లా ఉంటుంది?
Divya is always strong player, సూపర్ అండి. కాకపోతే కొద్ది మొండిగా చేస్తుంది కానీ దివ్య ఈ మధ్యన తన ఓవర్ యాక్టింగ్ కొద్దిగా ఎక్కువైందని నేను అనుకుంటున్నాను.
సో కమాండింగ్ ఎక్కువైంది భరణి.
దివ్య అది కమాండింగ్ ఎక్కువైంది, ఆ కమాండింగ్ కొద్దిగా తీసేసి ఉంటే Divya is the best player నేను అంటాను. And Pavan is a strong player. కాకపోతే ఏంటంటే ఈ రీతు ఈ పవన్ని ఆడించేలా చేయట్లేదని నేను అనుకుంటున్నాను. బీ ఫ్రాంక్గా చెప్పాలంటే ఒకవేళ రీతు కానీ కదిలించకపోతే పవన్ని కూడా is the best player అని చెప్తాను పవన్ అయితే.
సో నిన్న పవన్ అండ్ కళ్యాణ్ ఫైట్ చూస్తారా? కెప్టెన్సీ లాస్ట్ కెప్టెన్సీ కోసం బ్యాక్ పెయిన్.
ఎస్ ఎస్ పవన్కి నడుము నొప్పి వచ్చింది, బ్యాక్ పెయిన్ వచ్చింది.
సో రితు పక్కనకి వెళ్ళి ఒక ఓల్డ్ హీరోయిన్ లాగా
అది అంత పెయిన్ వచ్చినప్పటికీ కూడా రీతు అని చెప్పింది కదా, ఏం చెప్పింది అంటే నాకు ఏ నువ్వు ఆడు అది ఇది ఆడతావా లేదా అని కమాండింగ్గా చేసింది. మళ్ళీ పక్క నుంచి వెళ్ళిపోయి దేవుడా అని చెప్పేసి ఇట్లా అంటుంది కదా, ఏడుస్తుంది.
ఏడుస్తుంది.